ఏలూరు జిల్లా Polavaram నియోజకవర్గంలోని కొయ్యలగూడెంలో సంతకాల సేకరణ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. జిల్లా అధ్యక్షులు RajanaalaRammohanRao ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో Chintalapudi coordinator Unnamatla Eliza, PCC general secretary GoutuSatyendra, Polavaram coordinator BandhiBhaskar, జిల్లా KisanCell Buchiraju, Maddala Prasad, town president Guttula సత్యనారాయణతో పాటు అనేక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సంతకాలు చేసి మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా CongressParty నేతలు ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ఎల్లప్పుడూ కృషి చేస్తామని, ప్రజా మద్దతుతో పోరాటం కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జిందాబాద్ CongressParty, జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
CongressParty జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
CongressParty జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
పిసిసి పిలుపు మేరకు షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారం ఇవాళ ఏలూరు జిల్లాలో మన Polavaram నియోజకవర్గంలో ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి కన్వీనర్ అయినటువంటి మన BandhiBhaskar గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం, దీనికి ఇన్ఛార్జ్ అయినటువంటి మద్దాల ప్రసాద్ గారు, ఇలాగా వీళ్ళ ఆధ్వర్యంలో అందరం కూడా మేము సంతకాల సేకరణ చేస్తాం. ఈ దేశంలో జరుగుతున్నటువంటి, ఎందుకంటే పెద్ద ప్రజాస్వామ్య దేశం అంటే భారతదేశంలో మరి ఓటు చోరీ ఏ విధంగా జరుగుతుంది, ఓటు చోరీ గద్దె చోటనే నినాదంతో రాహుల్ గాంధీ గారు దేశమంతా.